Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క ఆశీర్వాదకరమైనటువంటి చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు. ఈ ఉదయాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారి నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నీ జీవితంలో అవమానం గుండా, నింద గుండా, నీ చుట్టూ ఉన్నటువంటి వారి మోసమైనటువంటి వలలో చిక్కబడి తలదించుకొని అవమానంతో ఉన్నావా? ప్రభు చెప్తున్నాడు ఈరోజు వాగ్దానం వాగ్దానం చేస్తూ ప్రవచనాత్మకంగా, నేను నీ తలను పైకెత్తబోతున్నాను. ఎక్కడైతే అవమానపరచబడ్డావో, ఎక్కడైతే తలదించుకున్నావో, ఎక్కడైతే నిందింపబడ్డావో, ఎక్కడైతే చీదరింపబడి చులకనగా చూడబడ్డావో అక్కడే నీ దేవుడు నీ తలను పైకెత్తా అని వాగ్దానం చేస్తున్నాడు. దావీదు కీర్తనలు మూడవ దావీదు కీర్తన మూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది, యెహోవా నీవే నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. హల్లెలూయా. దావీదు అబ్షాలోమైనటువంటి తన కుమారుడి దగ్గర నుంచి కాళ్ళకు చెప్పులు కూడా లేకోకుండా పారిపోయినటువంటి సందర్భంలో ఎంతో అవమానం కదా. కన్న కొడుకే తండ్రిని చంపడానికి పరిగెత్తుతుంటే ఎంత అవమానం. ఒక రాజు స్థాయిలో ఉన్నాడు దావీదు, చెప్పులు లేకోకుండా పారిపోతున్నాడు. ఆ సందర్భంలో ఈ మాట పలికాడు, అయ్యా ఇప్పుడైతే నేను ఎంతగానో అవమానపరచబడ్డాను, ఎంతగానో నా తల దించబడింది, నాకు చాలా గొప్ప అవమానం కలిగింది, ఈ నింద నేను భరించలేకపోతున్నాను, దయచేసి నీవే నా తలను మరలా పైకెత్తువాడవు, నీవే నా తల పైకెత్తు అని చెప్పాడు. ఆ సమయంలో దేవుడు యుద్ధములోనికి దిగి శత్రువులు తారుమారు చేశాడు. అహీతోపెలు కుట్రలో నుంచి ఆ యొక్క అబ్షాలోము కుట్రను దేవుడు వ్యర్థపరిచి దావీదుకు తిరిగి రాజ్యాన్ని ఇచ్చి తలను పైకెత్తాడు. అదే రీతిగా నీవు కూడా నీ సొంత కుటుంబీకుల మోసంలో చిక్కబడ్డావా? వారి యొక్క వేషధారి ప్రేమలు, వారి యొక్క కపటపు మాటలు, నేను ఏదో ఒక రకంగా నాశనము చేయాలని కంకణము కట్టుకున్నటువంటి వారి కుట్రల్లో నువ్వు చిక్కబడి తలదించుకొని అవమానంతో ఏమీ చేయలేక నిస్సహాయ స్థితిలో ఉన్నావా? అయితే ప్రభు చెప్తున్నాడు, నేను నీ దేవుడను, నీవు నా కుమార్తెవు, నా కుమారుడు కనుక వారి అందరి యొక్క కుట్రల్లో నుంచి, వారి యొక్క కపటమైనటువంటి ఆ ఆలోచనల నుండి నేనే నిన్ను బయటికి తీసుకొని వస్తాను. వారి కుట్రలు, వారి వ్యర్థమైన తలంపులు అన్నింటినీ చెదరగొట్టి నీకు ఎక్కడ అవమానం కలక్కోకుండా, ఎక్కడ నీకు తలదించుకో తలదించుకొనకుండా నేను నీ తలను పైకెత్తుతాను, నీ ఘనతనిస్తాను ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఒకటే మాట, మీరు ఎంతమంది అయితే తలదించుకొని ఇంకా పిల్లలు లేరు అని కానీ, ఉద్యోగం రాలేదని కానీ, వివాహం జరగడం లేదు కానీ కానీ ఆశీర్వాదం రావడం లేదని కానీ, సేవలోకి వచ్చే అభివృద్ధి లేదని కానీ తలదించుకొని ఎంతమంది నిందలు అవమానాలకు చిక్కబడ్డావు, ప్రభు చెప్తున్నాడు, అతి త్వరలో నేను నీ తలను పైకెత్తుతాను.
రకుల బాంతి అలాబా. యేసు నామములో ప్రాఫిటిక్గా, ప్రవచనాత్మకంగా మీ జీవితంలోకి వాక్కు బయలుదేరుతుంది. ఈ నెలలోనే ప్రభు మీ తలను పైకెత్తుతాడు. మీకు గొప్ప ఆదరణనిచ్చి మీ తలలు పైకెత్తి మిమ్మల్ని ఆశీర్వదించి ఘనపరుస్తూ అంటున్నాడు. నమ్మండి. ఏ ఏ స్థలములో అయితే, ఏ ఉద్యోగం చేసే స్థలంలో అయితే, ఏ వ్యక్తుల మధ్యలో అయితే, ఏ రక్త సంబంధుల మధ్యలో అయితే తలదించుకొని ఏ ఏ కార్యాన్ని బట్టి, ఏదైతే జరగకపోవడాన్ని బట్టి అవమానం ఎదురైందో, అవమానం గుండా వెళ్ళావో, తలదించుకుంటున్నావో, ప్రభు చెప్తున్నాడు, నేను నీ తలను పైకెత్తుతాను, నేను నీకు ఘనతనిస్తాను, ఆశీర్వాదం ఇస్తాను ప్రభు చెప్తున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తారు, అయ్యా నేనే ఆ వ్యక్తిని ప్రభా, నువ్వు నాతో మాట్లాడావు, నా తల పైకెత్తండి అని. ఎంతమంది మీ పిల్లలకు వివాహములు జరగట్లేదని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇంకా చేయట్లేదు వివాహం అంటుండే, నువ్వు తలదించుకుంటున్నావా, అవమానంతో ఉన్నావా? ప్రభువు నీ తలను పైకెత్తి ఘనమైన వివాహాన్ని బిడ్డలకు జరిగిస్తాడు. పిల్లల సంతానము దయచేసి నీ తల పైకెత్తుతాడు. దేనిని బట్టి అయితే నువ్వు తలదించుకొని ఉంటున్నావో, అవమానాన్ని భరిస్తున్నావో, నిందను మోస్తున్నావో, అతి త్వరలో ఆ కార్యాన్ని దేవుడు జరిగించి నీ తలను పైకెత్తుతాడు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభా నీకు స్తోత్రములు. ఇక్కడ ఉన్నటువంటి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి తల పైకెత్తబడాలి. ఎక్కడైతే వారు అవమానము చెంది ప్రభా, ఎక్కడైతే వారు నింద అనుభవించి ప్రభా, ఎక్కడైతే వారు మోసగింపబడి వారి యొక్క శత్రువుల కుట్రలో చిక్కబడి తలదించుకొని ఉన్నారు, యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను. వారి తల పైకెత్తబడాలి, వారి కొమ్ము పైకెత్తబడాలి, వారికి ఘనత రావాలి. యేసు క్రీస్తు నామములో వారి తలలు పైకెత్తబడును గాక. అవమానము కొట్టివేయబడాలి, నిందలు కొట్టివేయబడాలి, అద్భుతం జరగాలి ప్రభా. ఏ కార్యమైతే ఆలస్యం అవడం ద్వారా అయ్యా వారు అవమానంతో ఉన్నారు, తలదించుకున్నారు, ఆ కార్యము జరుగునుగాకని ప్రార్థిస్తున్నాను. ఆ అద్భుతము జరుగునుగాకని ప్రార్థిస్తున్నాను. మీ కృపతో తలుపులు తెరవండి. యేసు నామములో ఘనతను దయచేయమని, యేసు నామములో ఆశీర్వాదమును దయచేయమని, వారి తలలన్నింటినీ మీరు పైకెత్తమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే ప్రభా కాలేజీలో జాయిన్ అవుతున్నారో, స్కూల్స్లో జాయిన్ అవుతున్నారో, యేసు నామములో ఈ అకాడమిక్ ఇయర్లో మంచి జ్ఞానముతో నీ పిల్లలను, నీ యందు భయభక్తులున్నటువంటి వారికి సమృద్ధి అయిన జ్ఞానమునిచ్చి ఘనతను దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారిలో భయములన్నింటినీ దూరపరచమని ప్రార్థిస్తున్నాను. కాలేజీలలో ప్రభా మంచి సీట్లు రావాలని చెప్పేసి ఎంతమంది తల్లిదండ్రులు అయితే వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నారో, మంచి సీట్స్ వచ్చునుగాక, మంచి కాలేజీలోని పిల్లలు చదవాలి ప్రభా, ఉన్నతమైనటువంటి శిఖరాలకి వారు ఎక్కాలి ప్రభా. నీకు స్తోత్రములు. దీవించి ఆశీర్వదించి ఈ దినమంతా ఈ మాటలు వింటున్నటువంటి వారిని, వారి కుటుంబాల్ని మీరే కాపాడమని, క్షేమమును దయచేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen, amen. Thank you. Praise Lord. God bless you. ప్రభు మీ తలలు పైకెత్తుతాడు. ఆమెన్.